నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. allu arjun arrest అంశం ఇప్పుడు రాజకీయ అంశంగా మారిపోతుంది. పనిగట్టుకుని మరి తెలంగాణ, ఏపీలోని ప్రధాన రాజకీయ పార్టీలంతా కూడా allu arjun అరెస్ట్పై స్పందిస్తున్నాయి. కేవలం పగ తీర్చుకునేందుకే allu arjunను అరెస్ట్ చేశారని కొందరు వాదిస్తుంటే, పక్క రాష్ట్రం నుంచి ఆదేశాలు రావడంతోనే ఇక్కడ సీఎం రేవంత్ యాక్టివ్ అయ్యారని, అందుకే ఆయన్ను అరెస్ట్ చేశారని మరికొందరు విమర్శిస్తున్నారు. అసలు allu arjun అరెస్ట్పై ఏ పార్టీ ఎలా స్పందించింది? కేటీఆర్ అసలు ఏమన్నారు? చంద్రబాబు కానీ pawan kalyan కానీ ఈ విషయాలపై ఎందుకు ఇంతవరకు స్పందించలేదు? ఈ విషయంలో వైసీపీ స్టాండ్ ఏంటి? జనసేన రియాక్షన్ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అంటున్నారు, నా చేతిలోనే హోంశాఖ ఉంది, ఈ కేసు విషయంలో అసలేం జరిగింది అన్నది నాకు పూర్తి అవగాహన ఉంది. allu arjun చేసిన మిస్టేక్స్ వల్లే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయింది, ఓ పిల్లాడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, allu arjunను అరెస్ట్ చేశారంటని అడుగుతూ ఉన్న వీళ్ళంతా ఇన్ని రోజుల పాటు అసలు ఆ పిల్లాడు ఎలా ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది అన్న విషయంపై ఆరా తీశారా? ఓ నిండు ప్రాణం పోతే కేసు పెట్టొద్దా, అరెస్ట్ చేయొద్దా అంటూ ఢిల్లీ వేదికగా allu arjun అరెస్టుపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కామెంట్స్ చేశారు. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో సామాన్య ప్రజలకైనా సినీ సెలబ్రిటీలకైనా ఒకే న్యాయం ఉంటుంది అనడానికి ఈ ఘటనే ఓ తార్కాణం. మేము చట్ట ప్రకారమే అన్నీ వెళ్తున్నాము, మా ప్రభుత్వం పేద ప్రజల ప్రభుత్వం అంటూ ఇతరత్ర కాంగ్రెస్ నాయకులు కూడా ఈ అరెస్టుపై స్పందిస్తున్నారు. మొత్తానికైతే allu arjun అరెస్టును తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తోందన్నమాట. చట్ట ప్రకారమే వెళ్తున్నామంటూ క్లారిటీ ఇచ్చుకుంటుంది. ఇక కేటీఆర్ గారు allu arjunను అరెస్ట్ చేయడాన్ని ఖండించారు. జాతీయ అవార్డు పొందిన నటుడితో ఎలాగైనా ప్రవర్తించేది అంటూ ఆయన ఫైర్ అయ్యారు. తొక్కిసలాట ఘటనకు allu arjun బాధ్యుడని అరెస్ట్ చేశారు. ఇదే లాజిక్తో రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి, హైదరాబాద్లో ఇద్దరి మరణానికి రేవంత్ కారణమయ్యారు అంటూ కేటీఆర్ గారు తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఆయనే కాదు, హరీష్ రావు గారు కానీ ఆయన పార్టీకి చెందిన ఇతర నేతలు కానీ allu arjun అరెస్టును ఖండిస్తున్నారు. ఇక టీఆర్ఎస్ పార్టీకి చెందిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అయితే మరింత ముందుకు వెళ్లి పుష్ప టూ సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి పేరును చెప్పడంలో allu arjun తడబడ్డారు, ఆయన పేరును మర్చిపోయారు, ఆ కక్షతోనే ఇప్పుడు allu arjunను అరెస్ట్ చేసి హింసిస్తున్నారంటూ విమర్శలు చేశారు. ఇది పక్కాగా రేవంత్ రెడ్డి వ్యక్తిగత కుట్ర అంటూ ఆరోపిస్తున్నారు. ఇది టీఆర్ఎస్ పార్టీ స్టాండ్. ఇకపోతే బీజేపీ నుంచి ప్రధానంగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ వంటి వాళ్ళు మాట్లాడారు. ఈ బీజేపీ నేతలు కూడా అరెస్ట్ను ఖండించారు. ప్రభుత్వానిదే తప్పు, అసలు ఆయనదేం తప్పు లేదంటూ వ్యాఖ్యానించారు. బీజేపీ నేతలు కానీ టీఆర్ఎస్ నేతలు కానీ allu arjun arrest అక్రమం అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. అయితే చట్ట ప్రకారం వెళ్తున్నారా, చట్ట ప్రకారమే అరెస్ట్ చేస్తున్నారా అన్నది వీళ్లకు కూడా బాగా తెలుసు. కానీ అన్నీ తెలిసి కూడా జనాల్లో allu arjun అరెస్ట్పై సానుభూతి వస్తుంది కదా, ఆ సానుభూతిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా పార్టీలకు సానుకూలంగా మార్చుకుందామన్న దురాలోచనే ప్రతిపక్ష పార్టీలకు ఉంది అనడంలో ఏ మాత్రం సందేహం లేదు. లేకపోతే సక్సెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారి పేరును allu arjun చెప్పడం మర్చిపోతే, పేరు వెంటనే గుర్తుకు రాకపోతే దాన్ని చూసి రేవంత్ రెడ్డి కక్ష పెంచుకున్నారట. అందుకే పనిగట్టుకుని మరీ అరెస్ట్ చేయించారట. సీఎం హోదాలో ఉన్న వ్యక్తులు ఇలాంటి చిన్న చిన్న విషయాలను పట్టించుకుంటారా? రేవంత్ రెడ్డి కనుక అరెస్టులు చేయించాలంటే ఆ లిస్టు వేరేగా ఉంటుంది కదా. అవన్నీ వదిలేసి సినిమా నటుడిపై రేవంత్ రెడ్డి ఇలా కక్ష సాధిస్తారు అని చెప్పడం హాస్యాస్పదంగానే ఉంది. ఇక ఏపీ విషయానికి వద్దాం. ఈ కేసు విషయంలో అసలు రచ్చ అంతా ఏపీ నుంచే మొదలవుతోంది.
Allu Arjunను అరెస్ట్ చేయగానే వెంటనే వైసీపీ నేతలు బయటకు వచ్చేశారు. Allu Arjunను అరెస్ట్ చేయమని రేవంత్ రెడ్డికి చంద్రబాబే చెప్పారు. బాస్ చెప్పడం వల్లే రేవంత్ రెడ్డి Allu Arjunను అరెస్ట్ చేశారు. ఏపీలో కూటమి సర్కారు వైఫల్యంపై వైసీపీ ప్రజా పోరాటాన్ని మొదలుపెట్టింది. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇలా ఓ సెలబ్రిటీని ఇబ్బందులు పెట్టారంటూ ఓ నేత లాజిక్లు మాట్లాడితే, మరో వైసీపీ ముఖ్య నేత అయితే Pawan Kalyanకు Allu Arjunకు పడటం లేదు కదా, Pawan Kalyan Chandrababu ద్వారా రేవంత్ రెడ్డిపై ఒత్తిడి తెచ్చి Allu Arjunను అరెస్ట్ చేయించారు. Allu Arjun arrest వెనుక చంద్రబాబు Pawan Kalyanల కుట్ర ఉంది అంటూ ఆరోపించసాగారు. అంతేకాకుండా శుక్రవారం ఓ ప్రభుత్వ కార్యక్రమాల్లో Pawan Kalyan గారు చంద్రబాబు గారు కుర్చీలో కూర్చొని చెవిలో ఏదో సీక్రెట్ చెప్పుకుంటున్నట్టుగా ఉన్న వీడియోని చూపిస్తున్నారు. ఇదిగో చూడండి, Allu Arjun అరెస్ట్ చేశారంటూ Pawan Kalyan చెప్తుంటే చంద్రబాబు ఎలా నవ్వుకుంటున్నారు అంటూ పెడార్థాలు తీస్తున్నారు. ఎవరిదాకా ఎందుకు, Allu Arjun అరెస్ట్ అక్రమం, అరెస్ట్ చేయడం సరికాదు అంటూ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారే ట్వీట్లు చేస్తుంటే ఇక సాధారణ కార్యకర్తలు ఆ పార్టీల నేతలు ఎలా అడుగుతారు? నంద్యాల బరిలో నిలబడిన వైసీపీ అభ్యర్థి శిల్పారవి తన ఫ్రెండ్ కాబట్టి Allu Arjun ప్రచారానికి వచ్చాడు. అప్పటి నుంచి Allu Arjunపై వీళ్ళు కక్ష పెంచుకున్నారు అంటూ ఆరోపిస్తున్న వైసీపీ కార్యకర్తలు ఎంతో మంది ఉన్నారు. మొత్తానికి చూసుకుంటే Pawan Kalyan చంద్రబాబు బీజేపీ కూటమికి నష్టం కలిగేలా గత ఎన్నికల్లో Allu Arjun నంద్యాలలో రోడ్ షో చేశాడు కాబట్టి Pawan Kalyan చంద్రబాబులు కలిసి రేవంత్ రెడ్డి ద్వారా Allu Arjunను అరెస్ట్ చేయించారు అనేది వైసీపీ వర్గాలు బలంగా చేయిస్తున్న ప్రచారం. ఎక్కడో తెలంగాణలో Allu Arjunను అరెస్ట్ చేస్తే ఏపీ సీఎంకు ఏపీ డిప్యూటీ సీఎంకు సంబంధం ఎలా ఉంటుందన్నది వైసీపీ నేతలకే తెలియాలి. వైసీపీ నేతల మాటలను వింటుంటే తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా చంద్రబాబే నడిపిస్తున్నారన్నట్టుగా ఉంది. ఇకపోతే ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీ నేతల గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి టీడీపీ నుంచి ప్రముఖులు ఎవరు కూడా ఈ విషయంపై స్పందించలేదు. బహుశా టీడీపీ అధిష్టానం నుంచి క్లారిటీగా మెసేజ్లు వెళ్ళి ఉంటాయి. ఈ ఘటనపై ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరు స్పందించవద్దు అని టీడీపీ హైకమాండ్ నుంచి ఆదేశాలు వెళ్ళి ఉంటాయి. అందుకే టీడీపీ నేతలు పెద్దగా ఈ విషయంలో రెస్పాండ్ అవ్వలేదు. అయితే చంద్రబాబు ఆదేశించినా సరే ఈ ఆదేశాలకు అతీతుడైన రఘురామకృష్ణరాజు గారు మాత్రం ఈ అరెస్టుపై స్పందించారు. కాకపోతే ఆయన కూడా చాలా సాఫ్ట్గా మాట్లాడారు. ఈ ఘటనకు Allu Arjunను బాధ్యుడిని చేయడం సరికాదు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు సముచిత నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. ఆయనకు వెంటనే బెయిల్ వస్తుందని ఆశిస్తున్నాను అంటూ చాలా క్లుప్తంగా రియాక్ట్ అయ్యారు. వాస్తవానికి రఘురామకృష్ణరాజు గారు ఇలా మాట్లాడినా ఇతర టీడీపీ నేతలంతా సైలెంట్గా ఉండడంలో మాత్రం ఏ మాత్రం తప్పులేదు. ఈ విషయంపై అసలు టీడీపీ నేతలు మాట్లాడకుండా ఉండటమే మంచిది. ఏపీలో అధికారంలో ఉన్న పార్టీకి చెందిన నేతలు పక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయాన్ని ఖండించడం వంటివి చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ అరెస్టును ఖండిస్తూ ఏపీ అధికార పార్టీ నేతలు వెలువలా ట్వీట్లు పెడుతూ పోతే అది రెండు ప్రభుత్వాల మధ్య మరో సమస్యగా మారుతుంది. మా ప్రభుత్వం ఏం చేయాలో కూడా మీరే చెప్తారా అంటూ తెలంగాణ సర్కార్ నుంచి రియాక్షన్స్ వస్తే అది రెండు రాష్ట్రాలకు మంచిది కాదు. ఈ విషయంలో టీడీపీ హైకమాండ్ తీసుకున్న నిర్ణయం నూటికి నూరు శాతం కరెక్ట్. అందుకే చివరకు చంద్రబాబు గారు కూడా ఏ ఒక్క మీటింగ్లో కూడా Allu Arjun అరెస్ట్ గురించి స్పందించలేదు. తన ట్విట్టర్ ఖాతాలో కూడా కనీసం ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు. అయితే అల్లు అరవింద్ గారికి మాత్రం చంద్రబాబు గారు ఫోన్ చేసి పరామర్శించినట్టు, ఈ కేసు విషయం గురించి ఆరా తీసినట్టు వార్తలు వచ్చాయి. వాటిలో నిజం ఎంత ఉంది అన్నది మాత్రం తెలియదు. అయితే వైసీపీ నేతలు ఆరోపిస్తున్నట్టుగా చంద్రబాబు గారే Pawan Kalyan కోరారని రేవంత్ రెడ్డితో మాట్లాడి మరీ Allu Arjunను అరెస్ట్ చేయించారా అని ఒక్క ప్రశ్న వేసుకుంటే అది ఎంత సిల్లీ ఆలోచన అనేది క్లారిటీ వస్తుంది. నిజానికి చంద్రబాబు గారిది కక్షపూరిత మనస్తత్వం కాదు, పగలు ప్రతీకారాలతో రగిలిపోయే మనస్తత్వం కాదు, జగన్ లాగా దూకుడుగా వెళ్లే మనస్తత్వం కూడా కాదు. నిజంగా చంద్రబాబు గారు కనుక ఇలా అరెస్టులు చేయించాలని అనుకుంటే మొదటగా జగన్ గారినో, అవినాష్నో, కొడాలి నానినో, రోజానో అరెస్ట్ చేస్తారు. కానీ తనతో కానీ తన పార్టీతో కానీ ఏ మాత్రం సంబంధం లేని allu arjunను ఎందుకు అరెస్ట్ చేస్తారు? అందులోనూ allu arjun వంటి స్టార్ హీరోను అరెస్ట్ చేస్తే దాని వెనుక తమ హస్తం ఉందని తెలిస్తే అది రాజకీయంగా తమకు నష్టం కాదా? ఆ విషయం చంద్రబాబు గారికి తెలియదా? వైసీపీ నేతలు చేస్తున్న ఈ ఆరోపణల్లో అస్సలు వాస్తవం లేదు అనడానికి ఈ కారణాలు చలవా? ఇక జనసేన పార్టీ గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా allu arjun arrest గురించి ఏమాత్రం స్పందించడం లేదు. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నందున ఆ పార్టీ నేతలు ఏం మాట్లాడినా అనవసర వివాదానికి తావిచ్చినట్టు అవుతుంది. అందుకే టీడీపీ నేతలాగానే జనసేన నేతలు కూడా సైలెంట్గా ఉన్నారన్నది వాస్తవం. కాకపోతే నాగబాబు గారు allu arjun ఇంటికి వెళ్లారు, అల్లు అరవింద్ గారిని పరామర్శించారు. ఇకపోతే pawan kalyan గారి విషయానికి వద్దాం. ఆయన కూడా ఈ విషయంలో ఇంతవరకు స్పందించలేదు. బయట మీడియాతో ఏ ఒక్క కామెంట్ కూడా చేయలేదు. అందరూ వేరు, ఆయన వేరు కదా, ఆయన ఓ కుటుంబ సభ్యుడు కదా అని అంతా అడుగుతున్నారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇందాక చెప్పుకున్నట్టుగా అందరూ మాట్లాడటం వేరు, ఆయన మాట్లాడటం వేరు. ఆయన మాట్లాడితే దాని ఇంపాక్ట్ వేరుగా ఉంటుంది. అరెస్టును ఖండిస్తూ మాట్లాడితే రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వాతావరణం చెడిపోతుంది. అలాగని చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని మాట్లాడినా దీన్ని వైసీపీ మరింత పెంట పెంట చేస్తుంది. అందుకే ఆయన సైలెంట్గా ఉన్నారు. ఇప్పటికే chiranjeevi గారు, నాగబాబు గారు అల్లు అరవింద్ ఇంటికి వెళ్ళి కలిశారు, పరామర్శించారు. అరెస్ట్ వార్త తెలియగానే ఉన్నఫలంగా షూటింగ్ను రద్దు చేసుకుని మరీ chiranjeevi గారు వెళ్లారు. ఆయన మాటే తన మాట, కుటుంబ పరంగా ఆయన మార్గమే మా అందరిది అన్నది pawan kalyan గారు ఎప్పుడు చెప్పే మాట. సో allu arjun arrest అయిన తర్వాత అల్లు అరవింద్ ఫ్యామిలీకి pawan kalyan ఫోన్ చేసి ఉంటారు అన్నది నా నమ్మకం. డిప్యూటీ సీఎం కాబట్టి ముందుగా నిర్ణయించిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి chiranjeevi గారిలాగా అన్ని వదిలేసుకుని మాత్రం ఆయన వెంటనే రాలేకపోయి ఉండవచ్చు. అంతేకాని allu arjun అంటే పడదు కాబట్టి pawan kalyan గారు ఇంకా మాట్లాడలేదు అన్న ఆరోపణలు మాత్రం సరికాదు. ఇక చివరిగా ఒక్క మాట, శనివారం నాడు allu arjun గారు తన ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టారు. తన అరెస్టు గురించి ఎప్పటికప్పుడు లైవ్ కవరేజ్ ఇస్తూ తన అభిమానులకు అసలు విషయాన్ని చేరవేసిన మీడియాకు ధన్యవాదాలు చెప్పారు. అంతేకాకుండా చనిపోయిన ఆ మహిళ కుటుంబానికి తాను అండగా ఉంటానని, లైఫ్ లాంగ్ అన్నీ చూసుకుంటానని కూడా భరోసా ఇచ్చారు. అంతటితో ఆయన తన ప్రసంగాన్ని ముగించారు. కానీ మీడియా వదిలిపెట్టదు కదా. సార్ సార్ మీ అరెస్టులో కుట్ర కోణం ఉందా? కావాలని మీ మీద పగబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయించారా? ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు మీ గురించి మాట్లాడిన మాటలపై మీ రియాక్షన్స్ ఏంటి అంటూ చాలా చాలా కాంట్రవర్సల్ ప్రశ్నలను మీడియా మిత్రులు అడిగారు. కానీ allu arjun మాత్రం నోరు జారలేదు. ఏ ఒక్క ప్రశ్నకు ఆయన సమాధానాన్ని ఇవ్వలేదు. ఈ విషయాలపై స్పందిస్తే అది కోర్టు ధిక్కరణ అవుతుంది. అందుకే తన లాయర్లు ఏం మాట్లాడమని చెప్పారో అంతే మాట్లాడారు. ఒక్క ముక్క కూడా ఎక్కువ మాట్లాడలేదు, తక్కువ మాట్లాడలేదు. మీడియా అతి జోక్యానికి ఆయన కూడా నోరు జారలేదు. మొత్తానికైతే ఇంతటితో allu arjun arrest అనే అంశానికి ఫుల్ స్టాప్ పడినట్టయిందన్నమాట. ఇదండి allu arjun అరెస్ట్పై రాజకీయ పార్టీల తీరు గురించిన వివరాలు. ఏ పార్టీ ఎలా స్పందిస్తుంది, pawan kalyan గారు కానీ చంద్రబాబు గారు కానీ ఈ అరెస్ట్ గురించి ఇంతవరకు ఎక్కడ స్పందించకపోవడం వెనుక కారణాలు ఏమిటి అన్న దానికి సంబంధించిన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.